పార్కిన్సన్ వ్యాధి, వణుకు వ్యాధి ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న న్యూరోజనరేటివ్ వ్యాధుల్లో ఒకటని Yashoda hospital hitech city senior consultant neurologist, P D M D R C clinical director doctor Rukmini Mrudula Kandadai అన్నారు. రాజమహేంద్రవరం యశోద మెడికల్ సెంటర్లో గురువారం ఆమె మీడియాతో మాట్లాడుతూ, మన దేశంలో ప్రతి లక్ష జనాభాలో నలభై రెండు శాతం నుంచి అరవై శాతం మంది పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్నారని, ఈ వ్యాధి మొదట మూడు నాలుగు సంవత్సరాలు మందులతో మెరుగుదల కనిపించినప్పటికీ తరువాత వాటి ప్రభావం తగ్గిపోతుందన్నారు. ఇటువంటి దశలో ఎఫ్డిఏ డిసిజిఐ అంగీకరించిన ఏకైక ఆధునిక చికిత్స డీబీఎస్ అని వివరించారు. ఇటీవల హుజూరాబాద్కు చెందిన అశోక్ రెడ్డి, కాజీపేటకు చెందిన సంగీత పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతూ యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో చికిత్స పొందగా వైద్య బృందం డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం ఇద్దరు రోగులు ఆరోగ్యంగా సాధారణ జీవితాన్ని కొనసాగిస్తున్నారని చెప్పారు. యశోద హాస్పిటల్స్ అత్యంత సంక్లిష్ట కేసులకు కూడా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చికిత్సలు చేస్తున్నాయని తెలిపారు. D G M Santosh Kumar, Andhra Pradesh marketing manager Nallam Bala Veerabhadra, marketing manager Sharif, ఇతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మజిల్ చాలా టైట్ అయిపోవడం. సో సపోజ్ ఇలా ఉంద ఉందనుకోండి, కొందరు ఇలా చేతులన్నీ ఇలా వంకరైపోతాయి, తల కొంచెం ఇలా వంగిపోతాయి. సో దాన్ని డిస్టోనియా అంటాం. అంటే మజిల్ చాలా టైట్ అని పదార్థం తయారు చేయాల్సిన నరాలు డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి బ్రెయిన్లో డోపమీన్ తగ్గుతుంది. సో దానికి చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇనీషియల్ స్టేజెస్లో మందులతో ట్రీట్మెంట్ చేస్తాము. దాని తర్వాత యాక్చువల్గా surgical options, deep brain stimulation అన్న సర్జరీ, బ్రెయిన్ పేస్ మేకర్ అన్న సర్జరీ చేస్తాం. ఈ brain pace maker world wide ముప్పై సంవత్సరాలుగా నడుస్తుంది. ఇండియాలో మా ప్రొఫెసర్ డాక్టర్ రూపం గారు కానీ మా team actually started the first D B S almost most I mean along with Chitra and Mumbai. మనకి ఇండియాలోనే ఈ మూడు సెంటర్స్లో ఫస్ట్గా మొదలయ్యే ఈ ట్రీట్మెంట్ టూ థౌజండ్లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలుగా మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. సో రోజు రోజుకి దాని మీద రీసెర్చ్ నడుస్తుంది, ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి. సో చాలా మందికి ఇప్పుడు ఈ బ్రెయిన్ పేస్ మేకర్ చేసుకుంటే బెనిఫిట్ ఉంటుంది. పార్కింగ్ ఇప్పుడు దాని గురించి స్పెసిఫిక్గా మా యూనిట్ డీబీఎస్ మీద ఎక్కువ పనిచేస్తున్నాం యాక్చువల్గా. సో యశోద హాస్పిటల్లో we're focusing only on D B S because చాలా మందికి అవసరం ఉంది and we we want the team, మా టీమ్ దాని మీదే ఫోకస్ చేద్దామని we're only focusing on deep brain stimulation. Parkinson జబ్బు చిన్న వయసు, పెద్ద వయసులో అందరికీ రావచ్చు. సో స్పెషల్లీ యంగర్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఈ సర్జరీ చేసినాక వాళ్ళకి అట్లీస్ట్ చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇది కంట్రోల్ చేస్తుంది జబ్బుని. సో దాంతో వాళ్ళు they can live live their life normal. At least వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు, ఫంక్షన్ చేసుకోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. So this is how the surgery goes.